Telugu Bible Family ఛానల్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు ఈ వీడియోలో రహస్యంగా మూడవ యెరూషలేము మందిరాన్ని కట్టేస్తున్నారు ఇజ్రాయెల్ దేశంలో. ఎందుకంటే సీక్రెట్ వీడియో ఒకటి బయటపడింది. ఎవరికి తెలియకుండా రహస్యంగా మూడో యెరూషలేము మందిరాన్ని కట్టేస్తున్నారు. ఆ చప్పుళ్ళు కూడా మాకు బయట నుండి వినిపిస్తున్నాయి. అసలు లోపలికి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఏది షూట్ చేయకుండా చాలా రహస్యంగా ఆ చుట్టుప్రక్కల ప్రదేశాలన్నీ కూడా చేస్తున్నారు. అంత మాత్రమే కాదు, యెరూషలేము మందిరంకు దారి అనే ఒక బోర్డును కూడా ఇక్కడ ఫిక్స్ చేశారు. కాబట్టి రహస్యంగా ఎవ్వరికీ తెలియకుండా యెరూషలేము మూడవ మందిరం కట్టబడుతుంది అనే ఒక వార్త న్యూస్ ఛానల్లో హైలైట్గా అయిపోయింది. నిజానికి మూడో యెరూషలేము మందిరం కట్టడం అనే వార్త నిజమేనా? నిజంగానే కడుతున్నారా? దీంట్లో ఎంత నిజముంది? మూడో యెరూషలేము మందిరం కట్టబడుతుంది అంటే తప్పకుండా యేసుక్రీస్తు ప్రభు రాకడ అత్యంత సమీపంగానే ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. నిజానికి వీళ్ళందరూ చెప్తున్న ఈ మాటలు, వస్తున్న వీడియోలు ఇవన్నీ నిజమేనా అనే విషయాలన్నీ మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇజ్రాయెల్ దేశంలో temple institute అనే ఒక సంస్థ ద్వారా మూడో యెరూషలేం మందిరం రహస్యంగా కట్టబడుతుంది అనే ఒక వార్త హల్చలవుతుంది. దీంట్లో నిజమెంతుంది? చాలా మంది ప్ర ప్రముఖులైన దైవజనులే అంటున్నారు. ఏంటంటే మాకు తెలిసిన కొంతమంది వ్యక్తులు అక్కడికి వెళ్ళారు, సీక్రెట్గా షూట్ చేశారు. అలా షూట్ చేయబడినప్పుడు లోపల ఏదో కట్టబడుతుంది. సో ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా యెరూషలేం మూడో మందిరాన్ని కడుతున్నారని చాలా మంది చెప్తున్నారు. కొంతమంది వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, యూట్యూబ్లో తమ యొక్క పాపులారిటీ పెంచుకోవడం కోసం చేస్తుంటే, కొంతమంది ఏమో అబద్ధ బోధకుల్లాగా, అబద్ధ ప్రవక్తల్లాగా అక్కడ ఒకటి జరుగుతుంటే ఇక్కడ ఒకటి చెప్పేవారుగా అయిపోయారు. ఏదేమైనప్పటికీ నిజంగా మూడో యెరూషలేం మందిరం కట్టబడుతుందా అంటే, ఇందులో నాకు తెలిసిన, నేను రీసెర్చ్ చేసిన ప్రకారం నాకు తెలిసింది ఏంటంటే అక్కడ యెరూషలేం మందిరం అనేది కట్టబడట్లేదు. కానీ యెరూషలేం మందిరం కట్టబడడానికి కావలసిన అన్నీ కూడా సిద్ధపరిచే ఉన్నాయి. అంటే ఎర్రని పేయ దహన బలితో సహా ప్రతిదీ కూడా. అంటే ఒకవేళ మందిరమును గనక కడితే దాంట్లో పెట్టవలసిన ఉపకరణములు, దాంట్లో యాజకులు వేసుకోవాల్సిన బట్టలు, దాంట్లో ఏమైతే మనం ఉపయోగిస్తాం దీపవృక్షమని, అలాగే దేవుని మందసమని, ఇవన్నీ ఏమైతే మనం ఆ ఆ యొక్క మందిరంలో ఉపయోగిస్తామో అవన్నీ కూడా ఆల్రెడీ సిద్ధపరిచే ఉన్నారు. ఎందుకంటే యూదులకు ఇది చిరకాల నాటి కోరిక, యెరూషలేం మందిరాన్ని కట్టాలి, మూడో యెరూషలేం మందిరాన్ని కట్టాలి అని. అంటే దానికోసం వాళ్ళు ఇప్పటి నుండే కాదు ఎన్నో సంవత్సరాల నుండి సిద్ధపాటు కలిగి ఉన్నారు. కానీ మందిరం కట్టాలి, మందిరం కట్టబడాలి అంటే అక్కడ చాలా మతపరమైన ఇబ్బందులు ఉన్నాయి. కారణం ఏంటంటే వాళ్ళు కట్టడానికి చాలా రకాల అభ్యంతరాలు ఉన్నాయి. కారణం ఏంటంటే ఏదైతే వీళ్ళు యెరూషలేం మందిరం కట్టాలి అనే ఒక ప్లేస్ ఉందో ఆ చుట్టుప్రక్కల వేరొక మతపరమైనటువంటి మందిరాలు అంటే దేవాలయాల టైపులో కొన్ని అక్కడ ఉన్నాయి. సో వాటి వల్ల వీళ్ళు కట్టడానికి ఇబ్బందులు. ఎందుకంటే ఇక్కడ కనుక యెరూషలేము మందిరం కడితే వేరొక మతానికి యూదులకు మధ్య గొడవలు వచ్చి కలహాలు వచ్చేసి పెద్ద మతపరమైన సమస్య అక్కడ ఏర్పడుతుంది. సో కాబట్టి అది ఎంతో పెద్ద గొడవకు దిగిపోతుంది అనే ఉద్దేశంతో అక్కడ మందిరాన్ని నిర్మించట్లేదు. ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో అక్కడ ఉన్నటువంటి సమస్య అది. అయితే రీసెంట్గా ఒక వ్యక్తి ఎవరో వెళ్ళి అది షూట్ చేశారు అని temple institute అనే ఒక సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ద్వారా ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా లోపలే మూడో యెరూషలేం మందిరాన్ని కడుతున్నారని, ఆ యెరూషలేం మందిరానికి దారి ఇదని ఏవేవో ఫొటోస్ అలాగే వీడియోస్ వైరల్ అవుతున్నాయి. సో ఆ వీడియో ఫోటో నా దగ్గర కూడా ఉందండి. కానీ యూట్యూబ్ ప్రకారం ఏంటంటే వీడియో అనేది వేరొకరిది మన ఛానల్లో వేయకూడదు. సో అందుకని మీకు ఫొటోస్ మాత్రమే షేర్ చేస్తాను, చూడండి. ఇక్కడ మీకు ఏదైతే యారో మార్క్లో చూపించేసి ఆ మందిరానికి వెళ్ళే దారి అన్నట్లుగా అందరూ చెప్తున్నారో ఇది మందిరానికి వెళ్ళే దారి కాదండి, టెంపుల్ మౌంట్కి దారి అని ఒక యారో మార్క్ పెట్టి పెట్టడం జరిగింది తప్ప. అయితే మీ అందరికి వచ్చే మరొక డౌట్ ఏంటంటే చాలా మంది కూడా యెరూషలేం మందిరంకు దారి అని ఆ యొక్క యెరూషలేం మందిరం నమూనా అక్కడ వేసి అవి కూడా ఫొటోస్లో ఉంటున్నాయి కదా అంటే, నిజానికి యూదులు తమ యొక్క చారిత్రాత్మకమైన విషయాలను ప్రసిద్ధికి ఎక్కడానికి ఆ రకంగా టెంపుల్ మౌంట్కు దారి అని వాళ్ళ భాషలో రాశారు, అంతే తప్ప యెరూషలేం మందిరంకు దారి అని రాయలేదండి. చాలామంది అర్థం చేసుకునే విధానంలో లోపం ఉంది కాబట్టి టెంపుల్ మౌంట్కు దారి అనే విషయాన్ని యెరూషలేం మందిరమునకు దారి అని చెప్పేసి ఈ రకంగా తప్పుడు ప్రచారం అనేది చేస్తున్నారు. అదొకటి. రెండోది ఏంటంటే అక్కడ ఫ్లెక్స్లు ఉన్నాయి, లోపల ఎవరో సుత్తుతో ఇలా కొడుతున్నట్టు సౌండ్లు వస్తున్నాయి అని చాలామంది అంటున్నారు. నిజానికి లోపల ఒకటి కడుతున్నారు, అది దేనికి అనే విషయాన్ని మీకు చెప్తాను. దానికి ఒక పేరైతే ఆ temple institute సంస్థ పెట్టారు. అదేంటంటే కెటెల్ ఎలివేటర్ ప్రాజెక్ట్ అనే ఒక పేరు temple institute సంస్థ పెట్టారు. ఇదొక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ఏంటి, ఇది దేనికి సంబంధించింది అంటే ఇక్కడ ఒక కట్టడాన్ని కడుతున్నారు. కట్టడం అంటే ఏంటంటే యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వెస్ట్రన్ వాళ్ళకి వాళ్ళు ఒకవేళ నడిచి వెళ్ళాలంటే సుమారుగా నూట నలభై రెండు మెట్లు ఎక్కి వెళ్ళాలంట. అంటే యూదులకు చాలా కష్టమైపోతుంది. ఒకవేళ పెద్దవాళ్ళు అంటే ఓకే, చిన్నవాళ్ళు వృద్ధులు ఎక్కాలి అంటే చాలా కష్టం కదండి. సో వెస్ట్రన్ గేటుకు వెళ్ళడానికి వాళ్ళకు నూట నలభై రెండు మెట్లు ఎక్కాల్సి వస్తుంది. నిజానికి అన్ని మెట్లు ఎక్కలేక షార్ట్ కట్గా ఏదైనా దారి ఉందా అని చూసి షార్ట్ కట్గా వెళ్ళే ఒక మార్గంగా లిఫ్ట్ రూపంలో అది తయారు చేస్తున్నారు. ఇందులో సుమారుగా ఒక ట్రిప్కి వచ్చేసి ఒక ముప్పై మంది లేదంటే నలభై మంది వెళ్ళేలాగూ అక్కడ పెడుతున్నారు, అది కడుతున్నారు. దాన్ని రహస్యంగా యెరూషలేం మందిరం కట్టేస్తున్నారు అని చెప్పేసి చాలా రకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఇది temple institute సంస్థ ఏదైతే ఉందో దాంట్లో ఒక ప్రాజెక్టు. వెస్ట్రన్ గేట్కి వెళ్ళడానికి షార్ట్ కట్గా దారిగా ఒక చిన్నగా కట్టడం అనేది కడుతున్నారు. కట్టడం అంటే అక్కడ ఒక లిఫ్ట్ లాగా కడుతున్నారు, ఈజీగా వృద్ధులు పిల్లలు వెళ్ళడానికి వీలుగా. ఎందుకంటే నూట నలభై రెండు మెట్లు ఎక్కి వెస్ట్రన్ వాల్ని చేరుకోవడం అనేది చాలా కష్టం. సో అందుకని ఇలా వెళ్తున్నారు తప్ప దీంట్లో యెరూషలేము మూడో మందిరం కట్టడానికి దీనికి ఎలాంటి సంబంధం లేదండి. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు అయితే చేయొద్దు. ఇంకా ఫైనల్గా మీకు చెప్పేది ఒకటే, నిజానికి యూదులకు ఇది చిరకాల నాటి కోరిక అని మీతో చెప్పాను కదా. నిజంగానే ఇది యూదులకు ఎప్పటి నుండో కోరిక. దానికోసం అన్ని సిద్ధపరిచారు. ఎర్రని పేయలు దహన బలి కోసం సుమారుగా ఐదు ఎర్రని పేయలు తీసుకొస్తే అందులో ఒకటి మాత్రం ఇంకా ఎలాంటి మచ్చలేనిది, పవిత్రమైనది, ఇంకా బలికి ఇది ఓకే అనే విధంగా ఒక ఎర్రని పేయ సిద్ధంగా ఉంది. అలాగే యాజకులు వేసుకోవాల్సిన బట్టలు, ఆ మందిరంలో కావలసిన ఉప ఉపకరణములు, దీపవృక్షము, ఆ తర్వాత మందసము, ఏదైతే తెరలు, ఇవన్నీ కూడా యెరూషలేము మందిరం ఒకవేళ కట్టబడితే దాంట్లో పెట్టవలసిన ప్రతి ఉపకరణము కూడా ఆల్రెడీ యూదులు సిద్ధపాటు చేసేశారు. అలాగే అందులో ఎవరైతే యాజకులుగా ఉండాలో వాళ్ళను కూడా ముందుగానే సిద్ధపరిచేశారు. ఇంకా మెయిన్ కావాల్సింది ఏంటంటే మందిరం కట్టబడాలి. ఇది కట్టబడితే అక్కడ రేగే మతకల్లోలు ఏ రకంగా ఉంటాయో మీకు ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఇది ఆలస్యం అవుతుంది. మరొక విషయం మీకు చెప్పేది ఏంటంటే, ఒకవేళ యూదులకు ఉన్న ఒక నమ్మకం ఏంటంటే నిజంగా ఇది కనుక కట్టబడితే యేసుక్రీస్తు ప్రభువారి రాకడ వచ్చేసింది అనే చెప్తారు. సో ఏది ఏమైనప్పటికీ వస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలను బట్టి నేను చెప్పేది ఒకటేనండి, మూడో యెరూషలేము మందిరం అయితే కట్టబడట్లేదు. అది రహస్యంగా చేసే పని అయితే కాదు. ఎందుకంటే దేవునికి సంబంధించిన విషయం ఏదో ఒక మూలనో లేదంటే ఒక ప్రక్కనో చేసేది, సీక్రెట్గా చేసేది కాదు. ఎన్ని గొడవలు వచ్చినా అందరికీ తెలిసే విధంగానే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మకుండా ఏ వీడియో పడితే ఆ వీడియో చూసి అమ్మో నిజంగానే కట్టేస్తున్నారు, దేవుని రాకడ అది సమీపంగానే ఉంది అనే ఉద్దేశంతో భయపడి వేరే రకంగా ఉండకండి. అక్కడ యెరూషలేము మందిరం కట్టబడడం అనేది వాళ్ళ యొక్క చిరకాల నాటి కోరిక. కానీ మన హృదయమే దేవుని ఆలయము అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, దొంగ వచ్చినట్లుగా వస్తారు. సో ఆ సమయానికి మనం సిద్ధపాటు కలిగి ఎత్తబడే గుంపులో ఒకరిగా ఉండాలి. మన కుటుంబం, నేను, నా సంఘం, నా చుట్టుప్రక్కల వారందరూ కూడా ఎత్తబడే గుంపులో ఒకరిగా ఉండాలి అని ఆలోచించాలి తప్ప యెరూషలేము మందిరం కట్టబడుతుందా, దాంట్లో ఏం జరుగుతుంది ఏంటి, ఇవన్నీ మనకు అనవసరం అండి. సో నేను చెప్పేది ఏంటంటే యెరూషలేము మందిరం అనేది కట్టబడట్లేదు. ప్రాముఖ్యంగా నీ హృదయం దేవుని యొక్క ఆలయం కాబట్టి దాన్ని శుద్ధి చేసుకుని దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి నేను, మీరు, మనమందరము కూడా అని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.